కోరుకునే విధంగా మీ నాయకత్వం ఉండాలని, ఆ విధంగా మీ సందేశం మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తూ తమ్ముడు మాట.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఖమ్మం జిల్లా గౌడ సోదరులందరికీ ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. తెలంగాణ గౌడ సంఘం వారు అన్ని సంఘాల వారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించి అన్ని సంఘాల జిల్లా అధ్యక్షుల్ని ఈ కార్యక్రమంలో బాధ్యులను చేసినందుకు ముందుగా ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన తెలంగాణ గౌడ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు కత్తి నెహ్రూ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ మన గౌడ సంఘం తరఫున ఎటువంటి కార్యక్రమాలు జరిగినా కూడా, ఎవరు చేసినా కూడా, ఏ ఊర్లో చేసినా కూడా, ఎక్కడ చేసినా కూడా మా మోకు దెబ్బ ఆధ్వర్యంలో మీకు తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తాం. ఎటువంటి భేషజాలకు పోకుండా మేము మీకు అన్ని సంఘాలకు సహాయ సహకారాలు అందిస్తామని ఈ విధంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన ఖమ్మంలో హాస్టల్ గురించి మన చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. యాభై సంవత్సరాల నుంచి హాస్టల్ హాస్టల్ అంటున్నాం తప్పితే హాస్టల్ కాదు, పాడు కాదు. ఇంకొక యాభై సంవత్సరాలు కూడా అయితే నమ్ముకోలేదు. ఎందుకంటే మన బల్లెపల్లిలో వెంకన్న వాళ్ళు వాళ్ళు ఉన్నది ఒక నలభై కుటుంబాలు, ముప్పై కుటుంబాలు వాళ్ళు ఒక మంచి యూనిట్తోని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. మన టౌన్లో మన టౌన్లో ఉన్న గౌడ సంఘ నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే ఒక బావిలో కప్పలాగా తయారైపోయింది. ఒక బావిలో కప్పలాగా అదే ప్రపంచం అనుకొని మన గౌడ్స్కి, ఖమ్మంలో ఉన్న గౌడ్స్కి పీతలకి దగ్గర సంబంధం ఉందనుకుంటా ఓడన్న ముందుకెళ్తుంటే కిందకు లాగే పరిస్థితి మన ఖమ్మం జిల్లా గౌడ సంఘంలో కొనసాగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమం వల్ల మనం యాభై సంవత్సరాలైనా కూడా హాస్టల్ కట్టే పరిస్థితి అయితే లేదనిపిస్తోంది. మనం మనం బావిలో కప్పలా కాకుండా బయటికి వెళ్ళి చూడండి, మనకంటే ఖమ్మం జిల్లాలో ఎన్నో కులాల వారు ఖమ్మ ఖమ్మం ఖమ్మం జిల్లా అని చెప్పుకుంటూ వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకు పోతున్నారు. మనం ఈ బావిలోనే వాడి కాలు పట్టుకొని వీడు, వీడి కాలు పట్టుకొని వాడు లాక్కుంటూ కూర్చొని ఈ బావిలో వీడు మన ముందు స్థలం కొట్టుకుంటూ నాయకులు అనుకుంటున్నారు తప్పితే వేరే కులాల దగ్గరికి వెళ్ళి వేరే కులాల నాయకత్వంలో మన వాళ్ళని, మన సంఘాలని, మన రంగం ఏ రంగాల్లో వాళ్ళని ప్రోత్సహించాలి, ఏ రంగంలో మన సంఘానికి మనం సహాయ సహకారాలు అందించాలి, వీటి మీద దృష్టి లేదు. వీటిలో నాయకత్వం కోసం వాడి నాయకుడు, వీడి నాయకుడు, నేను నాయకుడు అని తలా నలుగురు వేసుకొని చెప్తానని అనుకుంటున్నాను. నేను పర్సనల్ గా నేను ఎవరిని విమర్శించడానికి కాదు. దయచేసి పెద్దలు ఈ విషయాన్ని మీద దృష్టి పెట్టి సీనన్న మీరు ఇలాంటి విషయాల మీద దృష్టి పెట్టాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా మనం రాబోయే సరే నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఎంపీటీసీలు, సర్పంచులు ఇలాంటి ఎన్నికల్లో కూడా మన గౌడ సోదరులందరూ పోటీ చేయాలి. ఎక్కడున్నా కూడా సర్దార్ సర్వాయి పాపన్న వారసులో మనం, మనతో ఎవరు తట్టుకోలేడు. ఏ గ్రామంలో కూడా మనం రాజకీయంగా ముందుకు వెళ్ళాలంటే కొన్ని స్టేజీ మీద ఉన్న పెద్దలాంటి వాళ్ళు కూడా మనకి కొన్ని అక్కడక్కడ ఇలా ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బులు పెడితే గెలిచే పరిస్థితి ఉంది. అంటే కొంచెం మన గౌడలో కూడా కొంతమంది నిలబడే ఆసక్తి ఉంటుంది, కానీ డబ్బులు లేక వెనకడుగు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి కూడా అక్కడక్కడ కొంచెం మరీ భేదంగా ఉన్న వారికి వాళ్ళకి టికెట్ వస్తే మన యొక్క సహాయ సహకారాలు జిల్లా తరఫున వాళ్ళకి ఆర్థికంగా ఎన్నికల్లో కూడా మన రాజ్యాధికారం సాధించే దిశగా మనం వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని మన గౌరవ పెద్దలందరికీ కోరుకుంటున్నాను. ఇదే విషయాన్ని మొన్న నూతి సత్యం గారి సన్మాన కార్యక్రమంలో కూడా చెప్పాను నేను. మళ్ళీ నూతి సత్యం గారికి కూడా పర్సనల్గా కలిసి ఈ విషయం మీద చెప్పాను. నాయుడు సత్యం గారికి, నూతి సత్యం గారికి ఇద్దరికి కలిసి చెప్పాను. కాబట్టి ఈ విషయం మీద మన గౌడ పెద్దలు కంపల్సరిగా మన గౌడ సోదరులు రాజకీయంగా రాజ్యాధికారం సాధించాలి, ప్లస్ చదువుకోవాలి. వాళ్ళకి చదువుకోవడానికి మనం ఏ విధంగా వాళ్ళకి చదువులో వాళ్ళకి ఏ విధంగా మనం వాళ్ళకి మనం సొల్యూషన్స్ ఇచ్చి ముందుకు పోవడానికి డైరెక్షన్ చేయడానికి మన గౌరవ పెద్దలు ఉపయోగపడాలి. ఆ రాజకీయంగా చదువుకోవడానికి రాజకీయంగా ఈ రెండు రంగాల్లో మనం అభివృద్ధి సాధించినట్లయితే మనం ఏ కులంతోనైనా ఎవరితోనైనా మనకున్న ధైర్య సాహసాలకి ఎక్కడైనా నిలవ నిలవగలం. ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా కాదు, మనం నలుగురు ఉన్నా కానీ మనకంటే వాళ్ళు కొంతమంది ఉన్నా కూడా ఖమ్మం జిల్లాగా తయారు చేసుకున్నారు. వాళ్ళలో ఉన్న యూనిటీ ఎలాగుంది, మనోళ్ళది ఎలాగుంది. కాబట్టి ఇకనైనా మన సంఘం వారు, మన పెద్దలు ఇలాంటి విషయం మీద దృష్టి పెట్టి మన సంఘాన్ని ఆ విధంగా ముందుకు తీసుకుపోవాలి తప్పితే ఇక్కడ నాలుగైదు వర్గాలుగా క్రియేట్ చేసుకొని ఇక్కడలోనే బాయిలోనే ఆ బాయిలో నుంచి అసలు ముందు బయటికి రావట్లేదు. ఆ విషయం మీద మన గౌడ సోదరులందరూ దృష్టి పెట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కత్తి నెహ్రూ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలందరికీ ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.